అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part seventy five. Bhatia మాన్షన్లో ఆగింది ash colour bullet proof car. విసురుగా కార్ దిగి లోపలికెళ్ళాడు హర్ష. సరాసరి తాళం వేసి ఉన్న దివి రూమ్కి వెళ్ళి ఆమె చెయ్యి పట్టి విసురుగా పైకి లేపి, లాస్ట్ టైం ఫైనల్గా అడుగుతున్నాను దివి, నీకు నేను కావాలా వాడు కావాలా అన్నాడు ఒకటే మాట. అయోమయంగా చూస్తూ, భయ్యా నువ్వు కావాలి, అర్జున్ కావాలి అంది. Shut up Divi, don't act smart. వాడు కావాలా నేను కావాలా ఒకే మాట చెప్పు, నా దగ్గర ఎక్కువ టైం లేదు అన్నాడు అసహనంగా. హర్షకి అందరున్నారు, అర్జున్కి ఎవరూ లేరు. ఇప్పుడు ఆమె అవసరం చాలా ఉంది అర్జున్కి. ఇప్పుడు ఇక్కడ ఉన్నా కానీ అతన్ని మర్చిపోలేక నరకం అనుభవించాల్సి వస్తుంది. భయ్యా నాలుగు రోజులు ఆగితే కోపం తగ్గి మళ్ళీ దగ్గరవుతాడు, నాకు ఆ నమ్మకముంది అని అనుకుంటూ, నాకు అర్జున్ కావాలి భయ్యా అనింది. కోపంతో అతడి కళ్ళు అగ్ని జ్వాలలుగా మారిపోయాయి. ఇక ఆమె అలా అన్న మరుక్షణం చెయ్యి పట్టి లాక్కొచ్చి కారులో కుదేశాడు. హర్షని చూసి అంజలి గురించి అడగాలని ఉన్న అతడి కోపానికి భయం వేసి అలాగే అతన్ని బెదురు చూపులు చూస్తూ ఉంది దివి. ఆమె చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. కొంతసేపటికి ఒక స్లమ్ ఏరియా, అక్కడ ఇల్లు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి. ఆ వీధులు సన్నగా మెస్సీగా ఉన్నాయి. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది దివి. ఇక కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక ఇంటి ముందు ఆగింది కార్. చాలా చిన్నగా ఉంది. లోపల ఒక కిచెన్, బెడ్రూమ్, హాల్ మాత్రమే ఉంటుంది. అంత చిన్నగా ఉంది. ఆమెను ఆ ఇంట్లో వదిలేసి, ఇప్పటి నుండి నీకు ఈ భాటియా ఫ్యామిలీకి ఎలాంటి సంబంధం లేదు, కనీసం తొంగి చూడాలని ప్రయత్నించినా నెక్స్ట్ సెకండ్లో ప్రాణాలతో ఉండవు అని కఠినంగా చెప్పి అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయాడు హర్ష. అతను వెళ్ళిపోగానే ఇక్కడ ఎందుకు వదిలిపెట్టాడో అర్థం కాక భాటియా ఫ్యామిలీని తన భయాన్ని వదులుకున్నానని ఆమెకు దుఃఖం తన్నుకొచ్చి అక్కడే కూలబడి ఏడుస్తూ ఉంది. అప్పుడే ఇంట్లోకి వస్తున్న అర్జున్ దివి అని ప్రేమగా పిలిచాడు. అతని పిలుపుకి పరవశించిపోయి తలెత్తి చూసి అర్జున్ అని ఎన్నో ఏళ్ల ఎడబాటులా అనిపిస్తుంటే అతడి గుండెలకి కరుచుకుపోయింది దివి. కామ్ డౌన్ అంటూ ఆమె వెన్ను నిమిరి ఆమె చెయ్యి పట్టి తీసుకుని వచ్చి అతని రూమ్లో ఉన్న చిన్న బెడ్ మీద కూర్చోబెట్టాడు. కొత్తగా అనిపిస్తుంది ఆమెకి. ఎప్పుడు పెద్ద పెద్ద మాన్షన్లలో తిరిగిన దివి అంత చిన్న ఇల్లు, చిన్న బెడ్ని చూస్తుంటే కొత్తగా ఉంది. ఇది ఎవరిల్లు అర్జున్?
ఇది మనిల్లే దివి అన్నాడు. చాలా బాగుంది. బాగుందా? నీకు నచ్చిందా అన్నాడు ఆశ్చర్యంగా. నువ్వున్నావుగా, నాకు చాలా నచ్చింది. ఆమె పిచ్చి ప్రేమకి మురిసిపోతూ దివిని గట్టిగా హత్తుకొని ఫోర్ హెడ్ కిస్ చేశాడు. తనంతట తాను మొట్టమొదటిసారిగా ఇస్తున్న ముద్దుకి ఆమె ఒళ్ళు పరవశంతో పులకరించిపోయింది. భయ్యా నిన్ను ఏం చేయలేదా అర్జున్ అంది సడన్గా గుర్తొచ్చి. నన్నేం చేస్తాడో? ఏం చేయలేదు. మరి నిన్నెందుకు కిడ్నాప్ చేశారు? నీ మీద ప్రేమ కలిగిందా లేదా టెస్ట్ చేశాడు మీ భయ్యా అన్నాడు నవ్వుతూ. అప్పుడు అర్థమైంది దివికి. ఎక్కడ ఉన్నా చెల్లెలు హ్యాపీగా ఉండాలనుకుంటాడు. అతని మనసు ఈ జన్మకి అర్థం చేసుకోలేనేమో అనిపించింది ఆమెకి. అతని ఆలోచనలో అంత అంతరార్థం ఉందని ఇప్పుడే అర్థమైంది. నిజంగా మా భయ్య గ్రేట్ కదా, తను అంత ప్రేమ చూపిస్తున్నా నేను నీకోసం ఇంత ఫైట్ చేస్తున్నందుకు నా మీద కోపం తెచ్చుకోకుండా నా జీవితం గురించి ఆలోచించి నిన్ను ప్యూర్ సోల్గా చేసి నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. నిజంగా మా భయ్యాకి జన్మ జన్మలకి రుణపడి ఉంటాను. అతని కోసం నేనేం చేయలేకపోవచ్చు కానీ భారంగా మాత్రం మారను. ఇక నన్ను బాగా చూసుకుంటావా అర్జున్ అని అడిగింది ఆశగా. ఇంత చచ్చేంత ప్రేమని నువ్విస్తున్నప్పుడు అందులో నీ అంత కాకపోయినా ఎంతో కొంత ఇద్దామనుకుంటున్నాను, తీసుకుంటావా అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఎందుకు తీసుకోను? నువ్వు రవ్వంత ప్రేమని నాకు చూపించినా దాన్ని మనస్ఫూర్తిగా అపురూపంగా నా గుండెల్లో దాచుకుంటాను అని అతడిని హత్తుకుంది. అర్జున్కి అయిన గాయాలని చూసి బాధపడుతూ, మా భయ్య బాగా కొట్టాడా? అదంతా కోపంతో కొట్టిన దెబ్బలు కాదు దివి, నీ మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి టెస్ట్ చేశాడంతే అని ఆమెను చూశాడు. ఇంతకు ముందులా కాకుండా కొత్తగా కనిపించింది. అలాగే చూస్తూ ఉండిపోయాడు. నీకు గుడ్ న్యూస్ చెప్పనా అంది. చెప్పు బేబీ అనగానే అతడి చెయ్యి తీసుకొని ఆమె పొట్టపై పెట్టుకుంది. అయోమయంగా చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళలోకి చూస్తూ అవును అన్నట్లు తలూపింది. నిజంగానా అని ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. నిజం అర్జున్. ఇక కాస్త ఎత్తుగా కనిపిస్తున్న పొట్టని అలాగే చూసి ఆమె చీర కాస్త పక్కకి జరిపి పొట్టపై ముద్దు పెట్టాడు. కరెంట్ షాక్ కొట్టిన ఫీలింగ్ ఆమెలో. మోకాళ్ళ మీద కూర్చొని ఆమె కడుపులో తలదూర్చి హత్తుకున్నాడు. ఎంతటి దుర్మార్గుడైనా ప్రేమ అనే బాణంతో మంచివాడిలా మారిపోతాడు. అదే నా లైఫ్లో జరిగిందేమో. కొన్నేళ్లుగా లవ్ చేస్తున్న చలించని నా హృదయం నీకు దూరంగా వెళ్ళిపోయాకే నీ వాల్యూ తెలిసింది. నీ కాళ్ళకి మట్టి అంటకుండా నేను చూసుకుంటాను. నీ చెయ్యి నా చివరి శ్వాస వరకు వదిలిపెట్టదు అంటూ ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి కింద కూర్చున్నాడు అర్జున్. అయ్యో నువ్వు కూడా ఇక్కడ కూర్చో అంది.
అతన్ని నుండి ఏం సమాధానం లేదు. కానీ ఆమె పాదాలని అతని ఒడిలో పెట్టుకుని నిమురుతూ పాదాలపై ముద్దు పెట్టాడు. నా కాళ్ళు ముట్టుకోకు అర్జున్ అని ఇబ్బందిగా అంటుంటే, నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు దివి అని ఆమె ఒడిలో తల పెట్టుకొని నడుం చుట్టూ చేతులు వేశాడు. అతడి తల నిమురుతూ, నాకు నీ నుండి ప్రేమ కావాలి అర్జున్, పశ్చాత్తాపం కాదు అంటుంటే నవ్వి పొట్టపై మళ్ళీ ముద్దు పెట్టాడు. అవును, అంజలి బాబీకి ఎలా ఉందో నాకు చాలా బాధగా ఉంది. నా వల్ల తను ప్రాణం మీదకి తెచ్చుకుంది. నేను తన విషయంలో చాలా తప్పులు చేశాను. అయినా కానీ ఎప్పుడూ నన్ను నిందించలేదు. తన కన్న కూతుర్లా కడుపులో పెట్టుకుంది. ఒక్కసారి బాబీకి ఎలా ఉందో కనుక్కోవా అంటున్న దివి మాటలకి, ఇప్పుడు ఎవరూ మనతో మాట్లాడరు, నేను మెల్లగా తెలుసుకుంటాను, కానీ నువ్వు టెన్షన్ పడకు అంటూ ఆమె మెడలో ఉన్నవి అన్నీ ఇరిటేటింగ్గా అనిపిస్తుంటే, నీకోసం నేను బట్టలు తీసుకొస్తాను, ఈ నగలు తీసి కాసేపు రెస్ట్ తీసుకో, ఇంట్లోకి గ్రోసరీస్ కూడా తీసుకొస్తాను, మనం తినడానికి ఏం లేవుగా. సరే అర్జున్ జాగ్రత్త అనగానే, నీకో విషయం తెలుసా దివి, మీ భయ్యా ఉండగా మన ఇద్దరి మీద ఈగ కూడా వాలనివ్వడు. అదేంటి, తనకి మనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి వెళ్ళిపోయాడుగా, ఇక మనల్ని ఎందుకు పట్టించుకుంటాడు? తనతో ఇన్నేళ్ళు ఉన్నావు, ఆ మాత్రం అర్థం కాలేదా? తన చెల్లెల్ని అంత ఈజీగా వదిలిపెడతాడని అనుకుంటున్నావా? నిజమే అర్జున్, మా భయ్య అంత ఈజీగా మమ్మల్ని వదిలేయడు. తన ప్రేమ ఓ అద్భుతం. సర్లే నేను వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. మెడలో ఉన్న నగలు, బంగారు గాజులు, జడలో పెట్టిన పువ్వులు అన్నీ తీసేసి కాస్త రిలాక్స్గా అనిపిస్తుంటే బాగా అలసిపోవడంతో బెడ్ మీద అలాగే పడుకుండిపోయింది దివి. ఇక వీళ్ళకి దూరంగా ఉన్న అలెక్స్ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ హర్షకి పాస్ చేస్తున్నాడు. ఇక్కడ అంజు ఎప్పటికో స్పృహలోకి రావడంతో మెల్లగా కళ్ళు కదిపి కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఉన్న హర్షని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చింది. చూసారా హబ్బీ, మీ ప్రేమ చాలా గొప్పది, అందుకే నేను బ్రతికాను అనింది. ఆమె అతని మీద పెట్టుకున్న నమ్మకానికి ఏం మాట్లాడాలో అర్థం కాక అంజలిని మనస్ఫూర్తిగా హత్తుకున్నాడు. ఆమె కూడా అతని చుట్టూ చేతులు వేసి హత్తుకుంది. I promise you wifey, నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను అని మనసులో అనుకొని ఆమెను చూశాడు. చాలా నిర్జీవంగా ఉంది ఆమె ఫేస్. ఇక అంతలో డాక్టర్ చెకప్కి రావడంతో మెల్లగా ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి దూరం జరిగాడు. How are you అంజలి అంటూ ఆమె పక్కన కూర్చుని రిస్ట్ పట్టుకుంది. I'm fine doctor అంది చిన్నగా. ఇక ఆమెను చెక్ చేసి, she is perfectly all right Harsha గారు, తనని రేపు డిశ్చార్జ్ చేస్తున్నాం, ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని మెడిసిన్ రాసి ఇచ్చి ఏమేం డైట్ ఫాలో కావాలో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్.
ఇక్కడ అర్జున్ ఇంట్లోకి కావాల్సిన సామాను, దివికి మూడు జతల బట్టలు తీసుకొని వచ్చాడు. బాగా ఆకలి అవుతున్నట్లుంది ఆమెకి. టక్కున మెలకువ వచ్చి చుట్టూ చూసింది. ఆకలి ఎలా అవుతుందో కూడా తెలియని ఆమె కడుపులో మెలిపెట్టినట్లు నొప్పొస్తుంటే అప్పుడే లోపలికి వచ్చిన అర్జున్ని చూసి, అర్జున్ వచ్చేసావా అంది. వచ్చేసాను దివి, నువ్వు ఎప్పుడు తిన్నావో ఏంటో, నేనేదైనా చేసి తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళాడు. మెల్లగా అక్కడి నుండి అతని వెనకాలే వెళ్ళింది దివి. నీకు వంట చేయడం వచ్చా? వచ్చు. అవునా? సారీ అర్జున్, నాకు వంట రాదు. నీకు వంట రాదని నాకు తెలీదా ఏంటి అన్నాడు. ఇక రైస్ కడిగి పొయ్యి మీద పెట్టి కూరగాయలు కట్ చేస్తుండగా, నేను వెజిటేబుల్స్ కట్ చేస్తాను అర్జున్, నువ్వు కుక్ చెయ్యు అని అతడి చేతిలో నుండి నైఫ్ తీసుకొని కూరగాయలు కట్ చేస్తుండగా ఆమెకి నైఫ్ ఎలా పట్టుకోవాలో కూడా తెలియట్లేదు. కిచెన్ గాస్కెట్కి ఆనుకొని చూస్తూ నవ్వుతున్నాడు అర్జున్. ఇంతసేపు ఒక్క ఆలు కూడా కట్ చేయకపోవడంతో అలాగే నవ్వుకుంటున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.